హలో అందరికీ. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఒక పెద్ద సాఫ్ట్వేర్ రిలీజ్కు ముందు రాత్రి ఏం జరుగుతుందో మీకు తెలుసా? మనందరికీ తెలిసినట్టు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అంటే coding, testing, bug fixing, deployment ఇవన్నీ ఒక పెద్ద ప్రయాణం లాంటివి. కానీ నిజంగా రిలీజ్ డేకి ముందు రాత్రే అసలైన డ్రామా మొదలవుతుంది. చూడండి, ఒక సినిమా రిలీజ్ ముందు హీరో, హీరోయిన్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అందరూ ఎంత టెన్షన్ పడతారో, అలాగే సాఫ్ట్వేర్ రిలీజ్ ముందు కూడా మొత్తం టీం నర్వస్గా ఉంటారు. ఎందుకంటే ఆ రాత్రే అన్నీ సెట్ అయిపోయాయా? ఏమైనా చివరి నిమిషంలో బగ్స్ వస్తాయా అనే ఆలోచనలతో వాతావరణం టెన్షన్తో నిండి ఉంటుంది. మొదటగా జరిగేది కోడ్ ఫ్రీజ్. రిలీజ్కు ఒకటి రెండు రోజులు ముందు కోడ్ ఫ్రీజ్ అనబడే ప్రక్రియ మొదలవుతుంది. అంటే కొత్త ఫీచర్లు, కొత్త మార్పులు ఏవీ యాడ్ చేయరు. కేవలం తప్పనిసరిగా బగ్ ఫిక్సెస్ మాత్రమే చేస్తారు. ఈ రూల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, లేదంటే కొత్త ఇష్యూలు వచ్చేస్తాయి. తర్వాత టెస్టింగ్ టీమ్ ఆఖరి రౌండ్. క్యూఏ టీమ్ ఆ రాత్రి కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. వాళ్ళు రిగ్రెషన్ టెస్టింగ్ చేస్తారు, అన్ని ఫ్లోస్ సరిగ్గా పనిచేస్తున్నాయా అని చెక్ చేస్తారు. ఏదైనా క్రిటికల్ ఇష్యూ దొరికితే వెంటనే డెవలపర్లకి చెబుతారు. ఇది ఒక బాటన్ హ్యాండ్ ఓవర్ లాంటిది. డెవలపర్లు నిద్ర లేకుండా బగ్ ఫిక్సింగ్. డెవలపర్ల స్థితి అర్ధరాత్రి పరీక్ష రాసే స్టూడెంట్స్ లాంటిది. ఇంకో చిన్న బగ్ వదిలేస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది అని ఆఖరి నిమిషం వరకు ల్యాప్టాప్ ముందు కూర్చుని ఫిక్స్ చేస్తూ ఉంటారు. DevOps రిలీజ్ మేనేజర్లు లైవ్ యాక్షన్. ఈ మధ్య కాలంలో రిలీజ్ అంటే ఒక బటన్ క్లిక్ కాదు. క్లౌడ్ సర్వర్స్, కాన్ఫిగరేషన్లు, డేటాబేస్ మైగ్రేషన్లు అన్నీ సరిగ్గా సెట్ చేయాలి. రిలీజ్ మేనేజర్ రాత్రంతా అలర్ట్ మోడ్లో ఉంటారు. చిన్న తప్పు కూడా థౌజండ్స్ ఆఫ్ కి ఇంపాక్ట్ ఇవ్వొచ్చు కాబట్టి వారే అసలు అన్సంగ్ హీరోస్. వీళ్ళందరికీ common activity stand by calls. ఒకకు ముందు రాత్రి స్లాక్, టీమ్స్, జూమ్ ఇవన్నీ మోగుతూనే ఉంటాయి. ఈ ఇష్యూ క్లోజ్ అయ్యిందా? లాగ్స్ చెక్ చేశారా? డిప్లాయ్మెంట్ విండో కన్ఫర్మ్ అయ్యిందా? ఇలా ఒక్కొక్క ప్రశ్నకు వెంటనే సమాధానం రావాలి. కాబట్టి అర్ధరాత్రి కూడా టీంలో ఉంటుంది. మేనేజ్మెంట్ ఉత్కంఠ. Managers, product owners release tracker చూస్తూ ఉంటారు. ఎక్కడైనా రెడ్ ఫ్లాగ్ వస్తే వెంటనే ఎస్కలేట్ చేస్తారు. వాళ్లకు ఒక టెన్షన్ ఉంటుంది, కి కి వాగ్దానం చేసిన టైంలో రోల్అవుట్ అవుతుందా అని. Final countdown. అర్ధరాత్రి పన్నెండు లేదా తెల్లవారుజామున రెండు గంటల సమయంలో యాక్చువల్ డిప్లాయ్మెంట్ మొదలవుతుంది.
ఈ సమయంలో DevOps team change sets push చేస్తారు కి కొత్త కోడ్ వెళుతుంది. డిప్లాయ్మెంట్ సక్సెస్ అయితే వెంటనే శానిటీ టెస్టింగ్ మొదలవుతుంది, అంటే ప్రధాన ఫీచర్స్ వర్క్ అవుతున్నాయా అని క్విక్ చెక్. రిలీజ్ సక్సెస్ అయ్యిందంటే స్లాక్ ఛానల్లో ఫైర్ ఎమోజీస్, థమ్స్ అప్ తో ఒక మినీ సెలబ్రేషన్ జరుగుతుంది. ఆ రాత్రి వరకు టెన్షన్లో ఉన్న టీం ఒక్కసారిగా రిలాక్స్ అవుతుంది. కొందరు అప్పుడు మాత్రమే వెళ్ళి తిన్నారు, నిద్రపోయారు. రిలీజ్ ఫెయిల్ అయితే అదే నైట్మేర్. వెంటనే రోల్ బ్యాక్ చేస్తారు, కి పాత కోడ్ రిస్టోర్ చేస్తారు. రాత్రంతా టీం అలసిపోవచ్చు, కానీ కి సర్వీస్ ఎటువంటి సమస్య లేకుండా చూసుకోవాలి. అంటే కి ముందు రాత్రి అనేది నిజంగా ఒక వోర్ రూమ్ అట్మాస్ఫియర్ లాంటిది. ఎవరైనా లో ఉన్నవాళ్లని అడిగితే వాళ్ళు ఆ టెన్షన్, ఎక్సైట్మెంట్, స్లీప్లెస్ నైట్ అనుభవాలు చెబుతారు. కానీ అదే థ్రిల్, అదే ఛాలెంజ్ వాళ్ళని మరింత స్ట్రాంగ్గా మారుస్తుంది. అందుకే రిలీజ్ డే ముందు రాత్రి అనేది కేవలం ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ కాదు, అది ఒక టీంకి హార్డ్ వర్క్ కల్మినేషన్ మరియు ఒక సెలబ్రేషన్ కూడా.